నమస్తే, 3T TV news కి స్వాగతం. కుదురుమల్ల గ్రామం దుద్యాల మండలం జడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో పూర్వ ఇబ్బందులు ఎదుర్కొంటున్న బాలికల నూతన బాత్రూంలు ఏర్పరిచి బిల్లులు రాలేదని కాంట్రాక్టర్ తాళాలు వేసుకున్న పరిస్థితి. ఇక దీంతో తీవ్రంగా బాలికలు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. కావున సంబంధిత స్పెషల్ ఆఫీసర్, స్థానిక పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకొని వైనం. కావున అధికారులు చొరవ తీసుకుని బాలికల ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని కంప్లీట్ అయిన బాత్రూంలను వెంబడే తెరవాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున విద్యార్థులతో ఆందోళన నిర్వహించి తాళాలను తొలగిస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు శ్రీనివాస్, బొజ్జప్ప, పెద్ద లక్ష్మణ్, శ్రీనివాస్, రాచూరు నరసింహులు, విద్యార్థులు, స్కూల్ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన జిల్లా అదే మా ఎంపీహెచ్ఎస్ హై స్కూల్ దగ్గర మనం ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ విద్యార్థులు చెప్పిన విషయాలు మనం చూసినాం. టీచర్ గిట్ట ఉన్నాయి, ఇది చేసేసినాం. ఆల్రెడీ కంప్లీట్ బాత్రూమ్లు అయినాయి. బాత్రూమ్లకు లాక్ వేయడం జరిగింది. కాంట్రాక్టర్ గారికి ఒకటే విన్నవించడం ఏంటంటే, కాంట్రాక్టర్స్ ఎవరున్నా సరే, ఎందుకంటే బిల్లుల విషయం వస్తే తర్వాత తెలుసుకోండి, అవి ఎలా వచ్చే బిల్లులు ఎట్లా వస్తాయి. ప్రైమరీ స్కూల్గా ఉన్నది అక్కడ ఇక్కడ తెలిసిండ్రు. ఇక్కడ దయచేసి కుదురుమల్ల ఈ బాత్రూమ్ కట్టిన కాంట్రాక్టర్ ఒకటే చెప్తున్నాము, మీకు ఏదో బిల్లులు రాలే మేము తాళం వేసుకుంటామంటే అందులో హై స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలు కాదు, మనకి ఇప్పుడు 6, 7, 8, 9 అంటే చాలా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకు. ఒక చిన్న ప్రైమరీ స్కూల్ పిల్లలు అయితేనేమో ఏదో విధంగా చేసుకుని హై స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది ఉంటుంది. దయచేసి కాంట్రాక్టర్స్ ఎవరైతే దీన్ని కంప్లీట్ చేసిండ్రో వాళ్ళ తర్వాత వాళ్ళు బిల్లులు చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు. ఎందుకంటే సీసీ రోడ్లు గిట్ట వేసారు, వాళ్ళకి కూడా బిల్లులు రాలేవు. వాళ్ళ గిట్ట రేపు వచ్చి మేము కంపేసుకుంటామంటే ఇళ్ళ కాడ కొనికే పరిస్థితి లేకుంటుంది. ఎవరైనా సరే ఆల్రెడీ వంట వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి 3 నెలల నుంచి బిల్లులు రాలేవంట. వంట వాళ్ళు చేస్తున్నారు, సొంతంగా డబ్బులు పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. ఏదో 5 10 తీసుకొని వాళ్ళందరూ కంప్లీట్, వాళ్ళకి 3-4 నెలల నుంచి మాకు బిల్లులు రాలేదు, అయినా మేము అన్నం అది వండి పెడతాం సొంతం జేబులోకి వెళ్ళని చెప్పి కాంట్రాక్టర్స్ ఇప్పటికైనా దయచేసి ఇక్కడ ఉన్న ఇష్యూ చేసుకొని 2 డేస్ అయితే కంప్లీట్ చేసి తెరుస్తామని చెప్పిండ్రు. ఎంపీ గారిని మాట్లాడినాము, ఇన్ఛార్జ్ని, కుదురుమల్ల ఇన్ఛార్జ్ ఉన్న ఎంపీ సార్ ఇన్ఛార్జ్ ఆయన మాట్లాడినాం, పంచాయతీ గారికి చేసినాం. దయచేసి కాంట్రాక్టర్స్ ఒకటే మేము తెలియజేస్తున్నాం, తొందరగా ఈ 2 రోజుల్లో అది కంప్లీట్ చేసి పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది, బాత్రూమ్ తెరిచే విధానం తెరిస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం. కుదురుమల్ల అంగన్వాడీ పరిస్థితి, చిన్నపిల్లలకు టాయిలెట్లు లేక రోడ్లపై మూత్రాలు చేస్తున్న దృశ్యం. బాత్రూమ్ తాళం ఉంది, తాళం ఉంది.
బాత్రూమ్ తాళం ఉన్నందుకు అసలు పోయినకి ఇబ్బంది అవుతుంది. ఆ బాత్రూంలో వల్ల పర్సనల్ ప్రాబ్లం వచ్చి 2-3 రోజులు బంద్ అవుతున్నాం స్కూల్కి కూడా. అది ఎంత తొందరగా
త్వరలో బాత్రూమ్ తెరవాలని
కోరుకుంటున్నాం. ఎంత తొందరగా తెరిపిస్తే అంత మంచిగా ఉంటుందని కూడా కోరుకుంటున్నాం. తప్పకుండా తెరిపిస్తారని కూడా
మీరు మీ మీ విషయాన్ని కాంట్రాక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. మేము ఎంపీఓ గారికి మాట్లాడినాము, ఆయన స్పెషల్ ఇన్ఛార్జ్ పంచాయత్ సెక్రటరీ గారికి మాట్లాడినాము. అంతా పోయి తప్పకుండా మీ ఆడవాళ్ళ ఇబ్బంది, మా మగపిల్లలకి చాలా ఇబ్బంది ఉంది. మీ ఇబ్బంది మేము అర్థం చేసుకోగలుగుతాం, తెరిపించే ప్రయత్నం చేస్తాం. కాంట్రాక్టర్ మరో పారి మేము విన్నవిస్తాం. త్వరలో ఇది పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తాం. చిన్న బాయ్. మేడం నమస్తే. ఇప్పుడు ఇక్కడ బాత్రూంల వల్ల పిల్లలకి ఇబ్బంది అంట. ఇప్పుడు మీరు గిట్ట ఆడపిల్లలు ఇప్పుడు మనకు అయ్యారు, ఇప్పుడు హై స్కూల్ అమ్మాయిలు, ప్రైమరీ స్కూల్ అంటే ఏదో సర్ది చేసుకుంటారు, ఏదో మగ పిల్లలకి ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ మరి బాత్రూమ్లు పిల్లలకి ఏ విధంగా ఫేస్ చేస్తున్నారు, ఒక మాట చెప్తారేమని.
వచ్చినప్పటి నుండి నేను వచ్చి ఇప్పటికి 3 మంత్స్ అవుతున్నది. వచ్చినప్పటి వరకే అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అయిపోయినాయి, కంప్లీట్ అయింది. కానీ లాకేసి పెట్టిండ్రు. నేను పిల్లలకు అడిగిన ఒకరోజు, మీరంతా ఎక్కడ వెళ్తుండ్రు ఏం కథ అంటే, వాటి వెనకాల వెళ్తున్నాము అని అన్నారు. మొన్న వర్షాలు అవి వచ్చినాయి, చెట్లు ఉన్నాయి అక్కడ, తర్వాత పాములు అట్లాంటివి కూడా వస్తుంటాయి. ఒకటి ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఒక చాట్ అనేది ఉండాల్సిందే కదా కంపల్సరీగా.
పాములు మన ఆల్రెడీ క్లాస్ రూమ్లోకి వచ్చినాయి మొన్న మొన్ననే.
అయితే బాత్రూమ్లు కంపల్సరీ అని చెప్పి నేను కూడా అన్నాను, సార్తో కూడా చెప్పినాం సార్ మేము కూడా. తెరిపించండి, కన్స్ట్రక్షన్ అయిపోయినాయి కదా తెరిపించండి అని చెప్పి చెప్పినాము. పిల్లలకైతే చాలా ఇబ్బంది. ఇప్పుడు హై స్కూల్ సెక్షన్లో పిల్లలు 8th, 9th, 10th, 7th నుండి కూడా చాలా మంది పిల్లలు మెచ్యూర్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తున్నది. నేను కూడా గమనించిన, అది అందరి దృష్టికి తీసుకురావాలని మా
ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నారు, మనం స్కూల్ కూడా బంద్ అయిపోతున్నాము మంత్లీ ఉన్నప్పుడు, అంటే మాకు ఒక 2-3 రోజులు అనవసరంగా సెలవులు అయిపోతున్నాయి, మాకు చాలా ఇబ్బంది ఉన్నదని చెప్పి హెడ్ మాస్టర్ గారు కూడా అనుకుంటే ఏంటంటే సంబంధిత కాంట్రాక్టర్ మొన్న ఏదో చెప్పి ఎన్ని రోజులు తెరుస్తామని చెప్పి చెప్పారు.
ఆ,
అంటే కంప్లీట్ కాలేదని చెప్తారు మేడం.
అవును,
అవి బాత్రూమ్లు కంప్లీట్ అయినాయి కదా.
ఏమో కంప్లీట్ అయినాయేమో కానీ లాక్ అయితే ఉంది. వచ్చినప్పటి నుండి చూస్తున్నా నేనైతే.
అవునవును అదే.
కంప్లీట్ కాకపోతే కూడా చేసి అయితే ఇవ్వాలి కదా.
అవును, ఇవ్వాలి ఇవ్వాలి. ఇది మేజర్ ప్రాబ్లం. అందరూ ఆడపిల్లలు హై స్కూల్ అయ్యారు.
అది నా అభిప్రాయం ఏంటంటే ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వాలు ఎంతగానో కృషి చేస్తున్నాయి అందరి కోసం, పాఠశాలల కోసం, కాబట్టి చేయాలని
అవునవును. సంతోషమైన మేడం. సరే, త్వరలో వాళ్ళు కాంట్రాక్టర్ గారికి మేము విన్నవిస్తాము, తెరిచే ప్రయత్నం చేపిస్తాము.
చేయండి సార్.
మేము ఎందుకంటే పిల్లల మేము తప్పకుండా, ఎందుకంటే ఇప్పటికే ఎంపీఓ ఇన్ఛార్జ్ ఎంపీఓ అంటే ఆయనతో మాట్లాడినాం, పంచాయత్ సెక్రటరీ గారు వాళ్ళు కాంట్రాక్టర్ తోటి అప్రోచ్ అవుతున్నారు.
మీకు చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఆడవాళ్ళు.
వాళ్ళు కూడా కాంట్రాక్టర్స్ కూడా ఒక 2 డేస్ ఏదో సమ్ వర్క్ ఉంది తెరుస్తామని మాట చెప్పారంట. సరే, వాళ్ళు తెరిస్తే సంతోషంగా మేము కూడా ఇది చేస్తాం, వాళ్ళకి కూడా మళ్ళీ ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాం. వస్తాం మేడం, thank you.